టైం వేస్ట్ చేయకు ముహూర్తానికి ఇంకా టైం ఉంది వచ్చి అక్షంతలు వేసి ఫస్ట్ నైట్ కి పంపిద్దగానే నరసింహస్వామి గుడి వస్తుందో ఎవరెవరు ఫోన్ చేశాం నీ బాబుకి నీ మావయ్యకి ఇద్దరు వస్తున్నారు ఏం లేదు ఎంతో బిల్డప్ ఇచ్చి నన్ను కిడ్నాప్ చేశావు ఉంది కదా సైలెంట్ గా నీ తమ్ముడికి పెళ్లి చేయక ఈ ఫోన్ లో ఫ్రస్ట్రేషన్ నా వెనకాల ఉన్నప్పుడే ఏం పీకలేకపోయాం ఇప్పుడు మూడో వాడు వస్తున్నాడు ఏం వాడు నా మొగ్గుడు నా మొగుడు ముహూర్తానికి అందరూ అందుకున్నారు గ్రూప్ ఫోటోకి కరెక్ట్ గా ఉన్నారు గ్రూప్ ఫోటో కాదు గానీ ఈ సోలో ఫోటోకి ఫ్రేమ్ రెడీ చేసుకోరా గంటలో దండ పడతాయి గంట కూడా వేస్ట్ అయ్యి వాడు అంతా తనం అనేది మాటల్లో ఉండదురా చేతల్లో చేతుల్లో ఉంటది రా వేటు పడితే చాలరా నీ పక్కకి వాళ్ళ పంతానికి ఫుల్ స్టాప్ పడిపోతే రే పగంటే ఎదుటి వాటిని చంపటం కాదురా నీ సంతోషాన్ని నువ్వే చంపుకోవటం అది తెలుసుకుని హ్యాపీగా బతుకు సభా ముహూర్తానికి టైం అయింది ఇక్కడే తాళి కట్టే పంతులు ఇక్కడే ఉన్నారు మీ అమ్మ నాన్న ఇక్కడికే రమ్మను ఏంట మొక్కదాని వచ్చావు నానే నాన్న చెల్లెలు తీసుకుని ఎయిర్పోర్ట్ కి వెళ్ళిపోయారు ఎంత చెప్పినా వినట్లేదు నిన్ను కూడా తీసుకొచ్చేమన్నారు అసలు ఈ పెళ్లి వద్దంటున్నారు ఏంటమ్మా మీరు మాట్లాడేది ఆయన పెళ్లి వద్దంటే వద్దంటే ఏంటో నేను మాట్లాడతాను మాట్లాడు నాన్న ఎక్కడన్నా ఏంటన్నా నువ్వు నాన్న నేను చెప్పేది విను హలో అల్లుడు ఏమైంది మా నాని ఎందుకు పేరు చెప్పి కత్తులతో బ్యాలెన్స్ చేసే మీకు మాకు సెట్ అవ్వదంట ఇవాళ పెళ్లి కూతురు కిడ్నాప్ అయింది రేపు నేను ఎల్లుడు మా అమ్మ నాన్న కిడ్నాప్ అవన్న గ్యారెంటీ అంటే అని అడుగుతున్నారు ఈ పెళ్లి జరగదు ఏం మాట్లాడుతున్నా అల్లుడు నా కూతుర్ని ప్రేమించింది నువ్వు పది మందికి విషయం తెలిసిపోయాగా నా కూతుర్ని పెళ్లి చేసుకోకపోతే దాని పరిస్థితి ఏంటి అది కదా మాట్లాడు ప్రేమించుకున్నది మీరు పెళ్లి చేసుకోవాలనుకున్నది మీరు మధ్యలో మీ నాన్న పెత్తనం ఏంటి అదే మా ఎలా మాట్లాడతావు కన్నవాళ్ళ కృష్ణ లేకుండా పెళ్లి చేసుకోవడం తప్పు కదా కాదు మీ ప్రేమని అర్థం చేసుకోలేని వాళ్ళకి చెప్పడం కన్నా చెప్పకుండా చేసుకోవడమే కరెక్ట్ అది వాళ్ళని ఎదిరించినట్టు అవుతుంది కదా మావయా ఎదిరించాలి ఎదిరించకపోతే ప్రేమ నిలబడదల్లుడు నువ్వేం దొంగతనం చేయలేదు దోపిడి చేయలేదు ప్రేమించావు ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకున్నావు దాంట్లో తప్పేముంది తప్పు కాదంటావా మావయా కాదు కాదా కాదు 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 ఇది తప్పు కానప్పుడు మరి పాతి కలిగం మా అమ్మ చేసినట్లు తప్పు ఏంటి అమ్మా ఎదిరించకపోతే ప్రేమ నిలబడదు అర్థం చేసుకున్న వాళ్ళకి చెప్పడం కన్నా చెప్పకుండా చేసుకోవడమే కరెక్ట్ అన్నావు కానీ అమ్మ మీద ఎందుకు మా పగ పెంచేసుకున్నా సరే అసలు నేను ఎవరో కూడా తెలియకుండా నీ కూతురికి నేనే కరెక్ట్ నువ్వు ఫిక్స్ అవడంలో తప్పలేనప్పుడు ఒక మనిషిని చూసి అర్థం చేసుకుని తనే నాకు కరెక్ట్ అని మా అమ్మ ప్రేమించడంలో తప్పే ఉంది మా మావి నేను మీ కూతురిని చేసుకోవడం కోసం మీ పగలన్నీ పక్కన పెట్టి మీ చెల్లెల్ని పిలిపించమంటే పిలిపించారు మీ పంతం పక్కన పెట్టి అత్త రప్పించమంటే నేను చెప్పనా మావయ్య మీ కూతురు అంటే మీకంత ప్రేమ ఈ ప్రేమలో లేనప్పుడు మన నాన్న మీద అమ్మకున్న ప్రేమ తప్పేలా అవుద్ది మావయ్య మావయ్య మనకు నచ్చింది ప్రతిదీ కరెక్ట్ కాదు నచ్చింది ప్రతిదీ తప్పు కాదు ఈ చిన్న లాజిక్ మీకు అర్థమై ఉంటే మన కుటుంబం ఇలాగ మొక్కలయ్యేది కాదు నేను మిమ్మల్ని నిలదేటానికి రాలేదు మామయ్య మీ తప్పులు ఎత్తి చూపించడానికి రాలేదు తని పాతికేలుగా ప్రేమిస్తున్న నాన్న పక్కనే ఉన్నా నేను నేనున్నా తన ఆనందం పంచుకోవడానికి నా వాళ్ళు పక్కన లేరనే గుండె మామకి మా ఇంకా ఉండకూడదని వచ్చాను ఆడపిల్లకి అమ్మ నాన్న కాదు మావయ్య అన్న ఏ బలం ఆ బలం మళ్ళీ మామకి ఇవ్వాలని వచ్చాను ఒక్కటి గుర్తుపెట్టుకో నేను తనని ప్రేమించాను అంటే నా వాళ్ళని ద్వేషిస్తున్నాను కాదు నేను తనని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నానంటే నా వాళ్ళకి దూరం అవ్వాలనుకుంటున్నానని కాదు ప్రేమించడం అంటేనే దగ్గరవ్వాలనుకోవడం మావయ్య ఇది మీకు అర్థమై ఉంటే ఈ పాటి మనలు పిల్లా పాపతో నిత్యం పండకతో నెంట్ ఇదంతా నేను మీ చెల్లెలు కొడుకు చెప్తే మీకు అర్థం కాదు మావయ్య మీకు సిచువేషన్ క్రియేట్ చేస్తే అర్థం అందుకే పగలతో పెరిగిన మీకు ప్రేమను పరిచయం చేశాను దానికోసం ఏమైనా చేసేలా చేశాను చిన్న రిక్వెస్ట్ మావయ్య ఇన్నాళ్ళు పగను గెలిపించారు ఒక్కసారి ప్రేమను గెలిపించారు మావయ్య ప్లీజ్ నన్ను క్షమించమ్మా ఇన్ని రోజులు ఈ ఇల్లు అయిపోవడానికి కారణం నువ్వు అనుకున్నాను నేను నాకు తెలియలేదమ్మా నువ్వు క్షమించమని అడగాల్సింది నన్ను కాదన్నయ్య ఆయన్ని ఆయన లేకపోతే మన కుటుంబం పరువు పాతికేళ్ల ముందే పోయేది ఇప్పుడు అవన్నీ ఎందుకమ్మా ఇప్పుడు చెప్పకపోతే ఇంకెప్పుడు చెప్పలేను నన్ను చెప్పనివ్వని మీరు నా పెళ్లి ఫిక్స్ చేసే టైంకి నా కడుపులో వీడు పెరుగుతున్నాడు మీకు చెప్పాలంటే ఆయనకి చెప్పకపోతే మోసం అందుకని ఆయనకి చెప్పేది అర్థం చేసుకుని పెళ్లి చేసి పంపించారు ఈ విషయం బయటపడితే నలుగురులో స్నేహితుడి పరువు పోతుందని ఆలోచించారు కానీ ఈ పెళ్లి తనే చేశారని తెలిస్తే తన చెల్లెల పరిస్థితి ఏంటని ఆలోచించలేదన్నయ్య ఆయన గొప్ప స్నేహితుడు ఆయన అడగాలన్నయ్య మనం క్షమించమని నువ్వు చేస్తున్న తప్పని ఒక్క మాట చెప్పచ్చు ఎలా ఈ మాట చెప్పడానికి పాతిక పట్టిందా చెల్లి విషయంలో తప్పు చేశాను ఆ కూతురు విషయంలో చేయను అది ఒప్పుకుంటేనే పెళ్లి లేకపోతే జరగదు ఓకే నాలుడు ఓకే ఏమ్మా నీకి అబ్బాయి ఓకేనా నానా నేను ఒక అతని ప్రేమిస్తున్నాను మళ్ళీ ఈ విషయాన్ని నోడుకోరా ఎవరు మాత్రం చెప్పు నన్నా నువ్వు చాలా అదృష్టవంతుడు జనరల్ గా పండగకి అల్లుళ్ళు ఇంటికి వస్తారు కానీ నీ అల్లుడు మాత్రం పండగనే ఇంటికి తీసుకొచ్చా పండగ చేసుకో